Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe paneer butter masala. Paneer butter మసాలాని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కర్రీ రైస్, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, దాబా స్టైల్ పన్నీర్ కర్రీని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా మీడియం సైజ్గా ఉన్న ఐదు టమాటాలను పెద్ద ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. టమాటాలను గ్రైండ్ చేస్తాం గనక పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న టమాటాలను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకోండి. అందులో కట్ చేసి పెట్టిన టమాటాలు, పావు కప్పు వరకు కాజు, మూడు ఇలాచి, ఐదు నుంచి ఆరు లవంగా, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి, చిన్న ముక్కలుగా కట్ చేసిన ఒక ఇంచు అల్లం తరుగు, ఐదు నుంచి ఆరు వెల్లుల్లి, రుచికి తగినంత ఉప్పును వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న టమాటాల మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. టమాటాల పేస్ట్ను ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే కర్రీ కూడా అంత సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. తర్వాత పన్నీర్ని తీసుకొని పన్నీర్ని మరీ పెద్దగా అలా అని మరీ చిన్నగా కూడా కాకుండా మీడియం సైజ్ క్యూబ్స్లా కట్ చేసుకోండి. పన్నీర్ని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత కర్రీని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి కాస్త వెడల్పుగా మందంగా ఉన్న బౌల్ను పెట్టుకోండి. కర్రీని బటర్తో ప్రిపేర్ చేస్తున్నాము గనక నేను హెరిటేజ్ బటర్ని తీసుకున్నాను. మీరు మీకు ఏ బ్రాండ్ అవైలబుల్గా ఉన్నా అదే బటర్ని తీసుకోవచ్చు. బటర్ వెయిట్ వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇలా తీసుకున్న బటర్ని సగం కంటే ఎక్కువగా బౌల్లోకి వేసుకొని మిగతాది కర్రీ రెడీ అయ్యాక వేయడం కోసం పక్కన పెట్టండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి బటర్ పూర్తిగా కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. బటర్ పూర్తిగా కరిగిన తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర, చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ రాగానే హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత కారం వేసి, అలాగే ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన టమాటా కాజు మిశ్రమాన్ని కూడా వేసి కాజు మిశ్రమం పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి టమాటా మిశ్రమం పచ్చివాసన పోయేంత వరకు బౌల్పై మూతను పెట్టి ఉడికించండి.
టమాటా మిశ్రమం చక్కగా ఫ్రై అయి బటర్ పైకి తేలగానే గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టిన పన్నీర్ ముక్కలు, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసి మసాలాలు కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలిపి గ్రేవీ కాస్త చిక్కబడేంత వరకు బౌల్పై మూతను పెట్టి మరొక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. గ్రేవీ కాస్త చిక్కబడిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ వేసుకున్న తర్వాత క్రీమ్ కలిసేలా కర్రీని ఒకసారి కలిపి మరొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. కర్రీ చక్కగా ఉడికిన తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ బటర్ మసాలా రెడీ. పన్నీర్ తో ఇంట్లోనే దాబా స్టైల్లో టేస్టీ బటర్ మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ పన్నీర్ బటర్ మసాలాని మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.